దేవునికి విరుద్ధంగా జీవించేవారు చాలామంది లోకాశల్లో పడిపోయి, లోక తలంపుల్లో పడిపోయి, లోకాశలు నెరవేర్చుకుంటూ దేవుని కోసం నమ్మకంగా బ్రతకని వారు చాలామంది. దేవుని కోసం నమ్మకంగా బ్రతకాలి అని ఆశ ఉన్నా బ్రతకలేకపోతున్నారు చాలామంది. సో అలాంటి వారికి సొల్యూషన్ ఏంటంటే, పరిశుద్ధ గ్రంథంలో నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై నాలుగో వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము, అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకొందును అనే మాట దేవుని దేవుని గ్రంథంలో ఈ మాటను మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని కోసం నమ్మకంగా నువ్వు బ్రతకాలి అనే ఆశ నీకున్న లోకాశలో పడిపోతున్నావా? నువ్వు మోకరించి ప్రార్థన చేయి. ప్రభువా, నీ ఆజ్ఞలను అలాగే నీ మార్గంలో నేను నడవాలని, నాకు నడవాలని ఆశ ఉంటుంది, కానీ నాకు నా వల్ల కావట్లా, నా శక్తి సరిపోవట్లా, లోకాశలను జయించడానికి నాకు శక్తి సరిపోవట్లేదు. కాబట్టి నీ నీ యొక్క నాకు బుద్ధి దయచే ప్రభువా, ఎలా నడవాలో నాకు నేర్పించు అని నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుని సహాయం, దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క శక్తి నీకు ఇచ్చి దేవునిలో నిలకడగా నిలబడటానికి దేవుడు సహాయం చేస్తారు. కాబట్టి ఈ వాక్యాన్ని నీ హృదయంలో ఉంచుకొని దేవుని కోసం నమ్మకంగా బ్రతుకు. God bless you.